ఇక క్రీడలకు బడ్జెట్లో కేటాయింపు చేసినందుకు గాను సీఎం రేవంత్ రెడ్డికి Sports Authority Shiva Sena Reddy కృతజ్ఞతలు తెలిపారు. ఇవాళ ఎల్బీ స్టేడియంలో సీఎం చిత్రపటానికి క్రీడాకారులు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా బడ్జెట్లో క్రీడల రంగానికి అత్యున్నత ప్రాధాన్యత లభించిందని అని Shiva Sena Reddy అన్నారు. క్రీడా చరిత్రలోనే ఇంత పెద్ద బడ్జెట్ను కేటాయించిన ఘనత రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి దక్కుతుందని Shiva Sena Reddy చెప్పారు.
తీసుకోక మున్పే చెప్పినాడు, ఖచ్చితంగా క్రీడలకు స్పెషల్గా వారికి జీవో తీసుకొని వచ్చైనా సరే ప్రత్యేక నిధులను కూడా తీసుకొస్తాం. దాంతోపాటు ఏ విధంగా అయితే ఈ పదేళ్లలో ఈ క్రీడాభిమానులు ఇబ్బందులు పడుతున్నారో వాటన్నింటినీ అధిగమించి రాష్ట్రంలో నెంబర్ వన్, దేశంలో నెంబర్ వన్ చేసే విధంగా ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత మొట్టమొదటి మన బడ్జెట్లో ఈరోజు దాదాపు మూడు వందల ఇరవై ఐదు కోట్లు ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో పాటు మళ్ళీ స్పెషల్ గ్రాంట్ ఫండ్ కూడా ఏర్పాటు చేస్తారని కూడా ఆయన చెప్పిండు. కావాల్సినటువంటి ఎటువంటి చిన్న చిన్న సౌ సౌ- సౌకర్యాలు ఉన్నాయో వాటన్నింటినీ ఏ విధంగా చేసుకోవాలనో కోచ్లతో అందరితో కూర్చొని రాబోయే రోజుల్లో తెలంగాణను దేశంలో నెంబర్ వన్ స్థాయిలో నిలబెట్టి ముఖ్యమంత్రి గారికి గొప్ప పేరు తీసుకురావాల్సిన బాధ్యత మనందరి.